రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నగర శివార్లను, ప్రత్యేకించి బడంగపేట కార్పొరేషన్ను చార్మినార్ జోన్లో కలపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. చార్మినార్ జోన్లో కలపడం అంటే కాంగ్రెస్ పార్టీ మతోన్మాద రజాకార్ల పార్టీ అయిన మజ్లీస్ పార్టీకి ఒక హైదరాబాదు నగరాన్ని అప్పచెప్పే కుట్రలో భాగమే అని చెప్పి ప్రజలంతా భావిస్తా ఉన్నారు, మేము కూడా భావిస్తా ఉన్నాం. అదే కాకుండా ఎల్బీ నగర్ నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గం, పాత మలక్పేట నియోజకవర్గం ప్రాంతం ఇది. సగ ప్రాంతమేమో ఎల్బీ నగర్ జోన్లో కలుపుతారు, సగ ప్రాంతమేమో చార్మినార్ జోన్లో కలుపుతారు. ఇది ప్రజలకు మోసం చేయడమే, ప్రజల్ని మరొకసారి దగా చేయడమే అని చెప్పి బీజేపీగా మార్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వెంటనే బడంగపేట కార్పొరేషన్ ఏదైతే కార్యాలయం ఉందో దాన్ని ప్రత్యేక జోన్ చేయాలి. ప్రత్యేక జోన్లో తుక్కుగూడ, ఆదిబట్ల, తుర్కయంజాల, హస్తినాపురం, ఈ యొక్క బడంగపేట జిల్లాలో కూడా మీర్పేట, బాలాపూర్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఒక ప్రత్యేక జోన్గా డిక్లేర్ చేసి ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం, ఈ ప్రాంతాల ప్రజల్ని సంక్షేమంలో ముందుకు తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేయాల్సిందిగా ఈ పాలకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మత శక్తులకు ఒత్తాసు పలుకుతూ మెజార్టీ ప్రజానీకాన్ని దగా చేయడమే ఏకైక మార్గంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకు ఈ యొక్క ద్వంద్వ పరిణామాలు చేస్తూ ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. నేను కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, శాసనసభ్యురాలికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు బేషరతుగా పదిహేడో తారీఖు లోపు ఈ యొక్క ఎల్బీ నగర్ జోన్లో కలిపి ఆ తర్వాత ప్రత్యేక జోన్గా బడంగపేట చేయాల్సిందిగా బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. పదిహేడవ తారీఖు లోపల జరగకుంటే భారతీయ జనతా పార్టీ తీవ్రమైన యుద్ధాన్ని ఈ ప్రభుత్వం పైన కొనసాగిస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంటింటికి పోతాం, తలుపు కొడతాం, ఈయన జాతీయవాదాన్ని, దేశభక్తిని చాటుతాం. లక్షలాది మంది ప్రజలు ఈనాడు పాతపట్నం నుండి వలస వచ్చి చంపాపేట, సంతోష్ నగర్, బా సైదాబాదు, జిల్లెలగూడ, మీర్పేట, నాదర్గుల్, బడంగపేట, అల్మాస్గూడ, బాలాపూర్ ప్రాంతానికి వలస వస్తే, ఈ యొక్క హస్తినాపురం వైపు వలస వస్తే ఈ ప్రభుత్వం చీమ కుట్టినట్టు లేదు. వాళ్ళ మీద మూలిగే నక్క మీద ఎలకాయ పడ్డట్టు గాయాల హృదయాలు గాయాల పాలైనటువంటి హిందువులను మరోసారి గాయాల పాలు చేసేటువంటి కుట్రలకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈనాడు యావత్ హిందూ సమాజం మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క బాలాపూర్ మండలమే కాదు, హస్తినాపురము పరిసర ప్రాంతాలు, తుర్కయంజాల, ఆదిబట్ల, తుక్కుగూడ ప్రాంతాలన్నీ కూడా ఏకదాటి మీదకి వచ్చి మన యొక్క జోన్ గా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక సెంటర్ పాయింట్ అయినటువంటి బడంగపేట కార్పొరేషన్ ను ప్రత్యేక జోన్ గా డిక్లేర్ చేసేంత వరకు మనందరం కలిసికట్టుగా పోరాటం చేయాలి. ఏ రాజకీయ పార్టీ అయితే మనతో కలిసి రాదో ఆ పార్టీ ప్రజా ద్రోహుల పార్టీగా, జాతీయవాదుల హిందుత్వ వ్యతిరేక పార్టీగా మనం ముద్ర వేయాల్సిన అవసరం ఉంటది. కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఈనాడు అలా యొక్క పార్టీ అధిష్టానం మీద ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా బీజేపీ భావిస్తా ఉంది. అదే కాదు, ఈనాడు చార్మినారు, శాలిబండ, లాల్ దర్వాజా, ఈ చంద్రయాన్ గుట్ట, బాబానగర్ ప్రాంతాల్లో, ఈ యొక్క యాకత్పుర ప్రాంతాల్లో ఇరవై వేలకు ఒక కారు ఉంటే జిల్లాలో కూడా కానీ, మీర్పేట కార్పొరేషన్ కానీ, బడంగపేట కార్పొరేషన్ కానీ, తుక్కుగూడ, యాదిబట్ల, ఈ యొక్క తుర్కయంజాల, పెద్దంబర్పేట ప్రాంతాల్లో ముప్పై వేలు నలభై వేల ఓటర్లను ఒక కార్పొరేటర్ చేయడం ఏమిటి? ఇందులో ఉన్నటువంటి అంతర్యం ఏమిటో ప్రజలకు ఈనాడు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ముస్లింలు ఉన్నటువంటి ప్రాంతాల్లో పదిహేను వేలకు ఇరవై వేల కార్పొరేటర్ చేస్తారు. ఈనాడు హిందువులు ఉన్న ప్రాంతంలో నలభై వేలకు ముప్పై ఐదు వేలకు ముప్పై వేల కార్పొరేటర్ చేసి హిందువులు ఎక్కువ సంఖ్యలో గెలవకుండా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తా ఉందని, ఇదంతా కూడా పరోక్షంగా మజ్లిస్ పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి చర్యనేనని బీజేపీ భావిస్తా ఉంది. కాబట్టి బేషరతుగా ఈ యొక్క బడంగపేట కార్పొరేషన్ ని ఎల్బీ నగర్ జోన్లోకి తేవాలి పదిహేడో తారీఖు లోపల. లేని పక్షంలో బీజేపీ ఉద్యమాలను తెరదీసి ఈ ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజా ఆందోళన కార్యక్రమం తీసుకొస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేక జోన్ వచ్చిన తర్వాత ఈ డివిజన్ లో కూడా మరొకసారి సమీక్షించి ఏదైతే చార్మినారు, చంద్రాయనగుట్ట, బాబానగరు, యాకత్పురాలు, సంతోష్ నగర్ లో ఏదైతే డివిజన్కి ఎన్ని ఓట్లు ఉన్నాయో వాటితో సరి సమానంగానే దీన్ని రివిజన్ చేసి డీలిమిటేట్ చేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. భారత్ మాతాకి జై. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నగర శివార్లను ప్రత్యేకించి బడంగపేట కార్పొరేషన్ను చార్మినార్ జోన్లో కలపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
చార్మినార్ జోన్లో కలపడం అంటే కాంగ్రెస్ పార్టీ మతోన్మాద రజాకార్ల పార్టీ అయిన మజ్లీస్ పార్టీకి ఒక హైదరాబాదు నగరాన్ని అప్పచెప్పే కుట్రలో భాగమే అని చెప్పి ప్రజలంతా భావిస్తా ఉన్నారు, మేము కూడా భావిస్తా ఉన్నాం. అదే కాకుండా ఎల్బీ నగర్ నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గం, పాత మలక్పేట నియోజకవర్గం ప్రాంతం ఇది. సగ ప్రాంతమేమో ఎల్బీనగర్ జోన్లో కలుపుతారు, సగ ప్రాంతమేమో చార్మినార్ జోన్లో కలుపుతారు. ఇది ప్రజలకు మోసం చేయడమే, ప్రజల్ని మరొకసారి దగా చేయడమే అని చెప్పి బీజేపీ భావిస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ తక్షణమే